వచ్చేసి పంచలోహ తాళి చైన్స్లో చిన్న డౌట్స్ ఉంటాయి కదా, అందరికీ క్లియర్ చేయడానికి ఒక వీడియో తీస్తున్నానండి. ఇది వచ్చేసి నా లెఫ్ట్ సైడ్ ఉంది కదా హ్యాండ్లో, ఇవి పంచలోహ అన్పాలిష్ చైన్స్, ఎటువంటి పాలిష్ లేదు. ఇవి వచ్చేసి పంచలోహంలో with micro gold polish chains. మీకు కస్టమర్స్ కానీ మన క్లయింట్స్ కానీ ఏంటంటే ఫస్ట్ పంచలోహంలో ఫింగర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ యూస్ చేసి డైలీ యూస్ చేసే కొద్దీ షైనింగ్ వస్తుంది, చైన్ కూడా అలాగే వస్తుంది అని అనుకుంటారు. రాదండి. ఎందుకు రాదంటే నేను చెప్తాను వినండి. మీకు ఫింగర్ రింగ్స్ ఎక్కడ అతుకులు అనేటివి ఉండవండి, క్యాస్టింగ్లో వస్తాయి, స్టోన్ హ్యాండ్మేడ్లో ఫిట్ చేస్తారు. బ్యాంగిల్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ తీసుకొని బ్యాక్ సైడ్ ఎక్కడైతే మనం కట్ చేసి సైజ్ చేసి అతుకు పెడతామో అక్కడ మాత్రమే ఉంటుంది. హ్యాండ్ మీద ఒకసారి ఫింగరింగ్ కానీ బ్యాంగిల్ కానీ మనం వేసుకుంటే డైలీ వర్క్ రన్ అయినప్పుడు, అంటే మనము హ్యాండ్ వాష్ చేసేటప్పుడు కానీ, లేడీస్ ఉంటే బట్టలు వాష్ చేసుకునేటప్పుడు, వెజల్స్ క్లీన్ చేసేటప్పుడు కానీ అది వర్క్ అనేది దాని మీద రాపిడ్ అనేది పడుతుంది అనమాట. మెటల్ అరుగుదల వస్తుంది, షైనింగ్ వస్తుంది. చైన్ దగ్గరికి వచ్చేసరికి మనము చైన్ని ఏకంతో చేయడానికి రాదు. అంటే చిన్న చిన్న రింగ్స్, ఇప్పుడు మనకి ఇప్పుడు ఫర్ సపోజ్ భారతీ చైన్ తీసుకున్నారనుకోండి, మీకు ఎక్స్ప్లెనేషన్ కోసం చెప్తున్నాను. ఒక చిన్న చిన్న రింగ్స్ అనేటివి సపరేట్గా ఫస్ట్ మనం కట్ చేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ రింగ్కి కలిపి అతుకులు పెట్టుకుంటూ వెళ్తామన్నమాట. మీకు ఇప్పుడు ఇలా ఎందుకు అనిపిస్తుందంటే చైన్ మొత్తం కాల్చిన తర్వాత ఒకసారి బఫ్ కోసమని యాసిడ్ పాలిష్లో ముంచుతాం మనము, కాబట్టి ఈ షైనింగ్ ఉంటుంది. మనం బాడీ మీద వేసుకున్న తర్వాత పంచలోహం మెయిన్ మోటివ్ ఏంటంటే మన బాడీలో ఉన్న హీట్ని కానీ నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే కానీ అబ్జర్వ్ చేసుకుంటుంది, అప్పుడు బ్లాక్ అవుతుంటుంది. వేసుకునే వాళ్ళ బాడీ హీట్ని బట్టి వన్ డేకి కానీ వన్ అవర్కి కానీ ఈవినింగ్కి కానీ బ్లాక్ అవ్వచ్చు. తీసి వాష్ చేసుకున్నారంటే, నిమ్మకాయ పెట్టి రుద్ది వాష్ చేసుకున్నారంటే కొంచెం రెగ్యులర్కి వస్తుంది. అలా మనము మంగళసూత్రాలు వేసుకున్న తర్వాత ఎవ్రీడే తీసి వాష్ చేసుకోరు కాబట్టి నేను అనేది పంచలోహ చైన్స్కి విత్ మైక్రో గోల్డ్ పాలిష్ అనేది చేసామండి. డైలీ యూస్ చేసుకుంటే మనకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ వస్తుంది. ఎలా అంటే హాట్ వాటరు, బోర్ వాటరు, ఏదైనా పర్ఫ్యూమ్ కానీ అది కానీ యూస్ చేస్తే యూస్ చేశారంటే ఏమవుతుందంటే ఆ పర్ఫ్యూమ్ అనేది మన పాలిషింగ్ని కట్ చేస్తుంది. కెమికల్ పర్ఫ్యూమ్స్లో ఉండే కెమికల్స్ ఈ మైక్రో గోల్డ్ పాలిష్ని కట్ చేస్తుంది. అయినా కూడా నో ప్రాబ్లం. చైన్ అది చైన్ అనే design life time life time ఉంటుంది. మనకు పాలిష్ పోయినప్పుడు మాత్రం నాకు కాల్ బ్యాక్ చేస్తే మా అడ్రస్ ఇస్తారండి, మళ్ళీ రీపాలిష్ కూడా చేయించి ఇచ్చేస్తాను నేనే. రీపాలిషింగ్ ఛార్జెస్ వచ్చేసి మీకు ఆ రోజు మీరు చైన్ డిజైన్ లెంత్ని బట్టి రీపాలిషింగ్ ఛార్జ్ ఉంటుంది. మేబీ త్రీ హండ్రెడ్ వరకు రీపాలిష్ ఛార్జ్ ఉంటుంది. సో మీ డౌట్స్ అన్ని క్లియర్ చేయడం కోసమే ఈ వీడియో అనేది చేస్తున్నానండి, ఓకేనా? చూసారు కదా, ఇవి వచ్చేసి అన్పాలిష్ చైన్స్, ఇవి వచ్చేసి పంచలోహం with micro gold polish chains.